Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ జిల్లా కోర్టుకు సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి మనకు రిజల్ట్స్ అయితే అనౌన్స్మెంట్ చేశారనమాట. సో కంప్లీట్గా మనకు సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వన్ is three ratio ప్రకారం సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించి మనకైతే హాల్ టికెట్ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అందులో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. సో ఒకవేళ ఉన్నవాళ్ళు సో మనకు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి సో హైకోర్టు రిజల్ట్ అయితే రిలీజ్ చేశారు. ప్రతి జిల్లాకు సంబంధించి సో కొంతమందిని అయితే సెలెక్ట్ చేశారన్నమాట. అయితే హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళకు వన్ is three రేషియోలో సెలెక్ట్ చేయడం జరిగింది అనమాట. అందులో మీ యొక్క నంబర్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో నంబర్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది మనకైతే ఇంకా వాటికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదన్నమాట. సో ఉంటే మనకు మేబీ ఈ మంత్ చివరి వరకు లేదా మనకు ఈ వన్ వీక్ తర్వాత అయితే రావచ్చు అనమాట సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి. సో డేట్స్ అయితే రావచ్చు అనమాట. సో ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఉంది, సో జిల్లాల వారీగా మనకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. సో అందులో హాల్ టికెట్ నెంబర్ ఉన్నవాళ్ళు సో ఆ రోజునైతే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. అయితే ఏ సర్టిఫికేట్ మీరు రెడీ చేసుకోవాలి సో ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి. సో ఫస్ట్ మీరు ఇది మనకు సో మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ కాబట్టి seventh fail, eighth fail, ninth fail, fail or pass, tenth వరకు ఫెయిల్ ఆర్ పాస్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగానికి సంబంధించి. హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు, ఎగ్జామ్స్ రాశారు, క్వాలిఫై అయ్యారు, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ కూడా మనకు సో రిజల్ట్లో చూపెట్టడం జరుగుతుంది. సో బట్ సో కంప్లీట్గా హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా కూడా తర్వాత వాళ్ళకు రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మినిమం క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ క్లాస్ కాబట్టి. సో మనకు హైకోర్టు సంబంధించి కూడా చాలామంది హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యింది. దాని తర్వాత వాళ్ళను నైంటీ ఎయిట్ మెంబర్స్ని రిజెక్ట్ చేసి నెక్స్ట్ మెరిట్ క్యాండిడేట్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో కూడా హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా రిజెక్ట్ చేసి సెవెంత్ నుంచి టెన్త్ వరకు ఉన్న వాళ్ళను సెలెక్ట్ అయితే చేశారు. సో మీరు సర్టిఫికేట్స్ ఏవి రెడీ చేసుకోవాలి, టెన్త్ క్లాస్ మేము ఒకటి నుంచి టెన్త్ వరకు బోనాఫైడ్స్, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ రెసిడెంట్ సర్టిఫికేట్, అలాగే O B C certificate, non criminal certificate, అలాగే E W S certificate, economical weaker section ఉన్నవాళ్ళు, అలాగే మనకు ఒరిజినల్ ఆధార్ కార్డ్ సంబంధించి, అలాగే మీకు సంబంధించిన హాల్ టికెట్, కోర్టుకు ఎగ్జామ్ రానికి పోయారు కదా ఆ హాల్ టికెట్, అలాగే అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు సో అప్లికేషన్ ఒక ప్రింట్అవుట్ అనమాట, డిస్ట్రిక్ట్ కోర్టు కావచ్చు హైకోర్టు కావచ్చు వాటికి సంబంధించి ప్రింట్అవుట్ అనమాట, అలాగే హాల్ టికెట్ జిరాక్స్ అనమాట, అలాగే మీ ఫోటో ఏదో ఒక ఆధార్ కార్డ్ ఐడి ఐడి అనమాట, ఒరిజినల్ ఆధార్ కార్డు ఫొటోస్, అలాగే ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు టూ సెట్స్ జిరాక్స్ కాపీస్తో పాటు గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ చేయించుకొని ఆల్ జిరాక్స్ పేపర్స్ పైన ఫ్రంట్ సైడ్ లేదా బ్యాక్ సైడ్లో సిగ్నేచర్ చేయించుకొని వెళ్ళాలన్నమాట. సో ఇది మనకు ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇందులో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరి వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్